హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, రేపు దేశవ్యాప్తంగా బంద్, ఇవన్నీ మూసివేత. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాలు తెలుసుకుందాం. పశ్చిమ బెంగాల్లోని కలకత్తాలో ఉన్న ఆర్జీకర్ బోధనా ఆసుపత్రిలో ట్రైనీ డాక్టర్పై రేప్ హత్య ఘటన దేశవ్యాప్తంగా ఇప్పుడు ప్రకంపనలు రేపుతోంది. ఈ ఘటన కోసం నిరసనగా దేశంలో ఉన్న పలు రాష్ట్రాల్లో ఇప్పటికే వైద్యులు తమ యొక్క విధులను బహిష్కరించి నిరసనలకు దిగుతున్నారు. ఈ ఘటనకు సంబంధించి అందుకు గల కారకుల్ని పట్టుకోవడంలో బెంగాల్ పోలీసులు విఫలం కావడంతో ఇప్పుడు కలకత్తా హైకోర్టు సిబిఐ దర్యాప్తుకు ఆదేశాలు జారీ చేసింది. ఈ ఆదివారంలోగా సిబిఐ నిందితుల్ని పట్టుకోగనక నిందితుల్ని కనుక పట్టుకోకపోతే తానే డైరెక్ట్గా రోడ్లపైకి వచ్చి నిరసన ర్యాలీ చేపడతానని సీఎం మమతా బెనర్జీ హెచ్చరించారు. ఈ నేపథ్యంలో ఇండియన్ మెడికల్ అసోసియేషన్ ఐఎంఏ కీలక పిలుపునిచ్చింది. కలకత్తాలో గల ట్రైనీ డాక్టర్ ఘటనకు నిరసనగా రేపు ఒక రోజు పూర్తిగా దేశవ్యాప్తంగా కూడా డాక్టర్లంతా కూడా తమ యొక్క విధులను బహిష్కరించాలని ఇండియన్ మెడికల్ అసోసియేషన్ పిలుపునిచ్చింది. అన్ని అంటే దేశవ్యాప్తంగా ఉన్న అన్ని ఆసుపత్రుల్లో కూడా ఓపీ సేవలు అంటే అవుట్ పేషెంట్లు చూసే సేవలన్నింటిని కూడా బహిష్కరించాలని పిలుపునైతే ఇవ్వడం జరిగింది. అత్యవసర సేవలకు మాత్రం మినహాయింపు ఇచ్చారు. అంటే కేవలం ఐసీయూలో ఉన్న పేషెంట్లు లేదా ఎమర్జెన్సీకి సంబంధించి ఉన్న సర్వీసులకు మాత్రమే మినహాయింపు ఇచ్చారు. మిగిలిన జనరల్కి సంబంధించి కానీ అవుట్ పేషెంట్స్ కానీ ఎవరిని కూడా అటువంటి సేవలు ఏమీ కూడా రేపైతే చూడరని చెప్పేసి తెలుస్తోంది. ఇప్పటికే పలు రాష్ట్రాల్లో విధులు బహిష్కరించే నిరసనలు దిగుతున్న డాక్టర్లు రేపటి రోజునిక పూర్తి స్థాయిలో విధులకు దూరంగా ఉండిపోనున్నారు. ఇక దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల్లోని ఆసుపత్రుల్లోనూ శనివారం ఉదయం ఆరు గంటల నుంచి ఆదివారం ఉదయం ఆరు గంటల వరకు అంటే సుమారు ఇంచుమించు ఇరవై నాలుగు గంటల పాటు పూర్తి స్థాయిలో ఒక రోజు రోజంతా ఎమర్జెన్సీ మినహా ఇక అన్ని సేవల్ని కూడా బహిష్కరించాలని డాక్టర్లకు ఐఎంఏ పిలుపునిచ్చింది. ఓపీడీ సేవలతో పాటు ఎలక్టివ్ సేవలు సర్జరీలు కూడా చేయకుండా డాక్టర్లు దూరంగా ఉండాలని నిర్ణయించారు. అయితే దీని ప్రభావం రోగులపై ఇప్పుడు తీవ్రంగా పడబోతోందని చెప్తున్నారు. తమ డాక్టర్లపై దేశవ్యాప్త సానుభూతి కోరుకుంటున్నట్లు ఐఎంఏ ఓ ప్రకటనలో అయితే స్పష్టం చేసింది. సో రేపటి రోజు అంటే శనివారం నాడు ఉదయం ఆరు గంటల నుంచి ఆదివారం ఉదయం ఆరు గంటల వరకు కూడా పూర్తి స్థాయిలో ఆసుపత్రులన్నీ బంద్ కానున్నాయి, కేవలం ఎమర్జెన్సీ సర్వీసులు తప్ప. వీడియోస్ తప్పకుండా లైక్ చేయండి, మరింత మందికి సమాచారం అయితే రీచ్ అవుతుంది.